శ్రీశైలం అభివృద్ధి దిశగా కీలక అడుగులు. నంద్యాల జిల్లా శ్రీశైల అభివృద్ధిపై అటవీ శాఖ అధికారులతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణరెడ్డి సమీక్ష. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు దేవాదాయ మరియు అటవీ శాఖలతో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అధ్యక్షతన సచివాలయంలో శ్రీశైలం ఆలయ సమగ్ర అభివృద్ధిపై సమీక్ష సమావేశం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం కలిగిన పవిత్ర క్షేత్రమైన శ్రీశైలాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేసేందుకు సమగ్ర కార్యాచరణ ప్రారంభం. ఏటా లక్షలాది భక్తులు వచ్చే శ్రీశైలంలో భక్తులకు ఉత్తమ సౌకర్యాలు, సదుపాయాలు, మౌలిక వసతులు కల్పించేందుకు చర్చ. ఆధ్యాత్మిక, పర్యాటక, పర్యావరణ దృక్కోణాల్లో శ్రీశైల ప్రాంత అభివృద్ధి కోసం దేవాదాయ, అటవీ శాఖల సంయుక్త ప్రణాళికలు. శ్రీశైల క్షేత్రాన్ని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేలా సమగ్ర అభివృద్ధి చర్యలు తీసుకుంటున్న మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. దేవాదాయ శాఖ, అటవీ శాఖ సమన్వయంతో భక్తులకు ఆధ్యాత్మిక సానుభూతి, పర్యాటకులకు సౌకర్యవంత అనుభవం అందించేందుకు కృతనిశ్చయం.